హలో అండి, ఈరోజు మనం పామాయిల్ తోటలో రైతుకు నష్టం కలిగించేటువంటి పోతు చెట్లు పోతు చెట్లు లేదా జన్యుపరంగా లోపం ఉన్నటువంటి చెట్లు ఎలా గుర్తించాలనేది తెలుసుకుందామండి. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపించేటటువంటి చెట్టు పామాయిల్ మొక్క జన్యుపరంగా లోపం ఉన్నటువంటి చెట్టు. ఇప్పుడు మీకు దూరంగా కనిపిస్తున్న చెట్టు ఆరోగ్యంగా ఉన్నటువంటి చెట్టు అండి, బాగున్నటువంటి చెట్టు. చూశారు కదా తేడా రెండింటికి, దాని ఆకు కానీ దీని ఆకు ఎలా ఉందో. జన్యుపరంగా లోపం ఉన్నటువంటి చెట్టుకి ఆడగల సరిగ్గా రావండి. ఒకవేళ వచ్చినా వాటికి కాయలు సరిగ్గా తయారవ్వు, బాగా చిన్నగా ఉండిపోతాయి. చూశారు కదా, కాయలు తయారవ్వండి, గెల అలాగే ఉంటుంది కానీ అందులో కాయ తయారవ్వదు, అలా ఉండిపోతుంది. అదే ఆరోగ్యంగా ఉన్నటువంటి చెట్టు గెలలు ఎలా ఉంటాయో చూపిస్తాను రండి. చూశారు కదా, ఈ చెట్టు కాయలు ఎలా ఉన్నాయో ఇలా ఉంటాయి. శుభ్రంగా తయారైన గెలలు ఈ రకంగా ఉంటాయి.